నమస్తే, welcome to Prime 9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఉమ్మడి ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో జనసేన పార్టీ అభ్యర్థిగా ఎవరు పోటీ చేస్తారనేటువంటి చర్చ అయితే పెద్ద ఎత్తున తెర మీదకి వస్తూ ఉంది. అయితే గతంలో చూస్తే 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపు నుంచి ప్రస్తుతం వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి maddisetty venugopal ఇక్కడ నుంచి పీఆర్పీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. అయితే తదనంతర కాలంలో 2019 ఎన్నికలు వచ్చేసరికి maddisetty venugopal వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఇక్కడ నుంచి అయితే విజయం సాధించారు. ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో ఎవరు జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేస్తారనే చర్చ పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా సాగుతూ ఉంది. అయితే ప్రకాశం జిల్లాలో దాదాపు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 3 స్థానాలను జనసేనకు కేటాయించాలనేటువంటి ఆ చర్చల్లో భాగంగా ఖచ్చితంగా దర్శి నియోజకవర్గాన్ని కూడా జనసేన కేటాయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఒకవేళ దర్శి నియోజకవర్గాన్ని కనుక జనసేన పార్టీ కేటాయిస్తే ఖచ్చితంగా జనసేన పార్టీ తరపు నుంచి దర్శి నియోజకవర్గానికి సంబంధించి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థికే టికెట్ ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన అయితే పెద్ద ఎత్తున అయితే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దర్శి నియోజకవర్గం ఖచ్చితంగా కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలనేటువంటి ఆలోచనలో అటు జనసేన అధిష్టానం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కమ్మ సామాజిక వర్గం డామినేషన్ ఎక్కువ అని చెప్పొచ్చు. టీడీపీ జనసేన కూటమిలో సైతం అనేక నియోజకవర్గాల్లో కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులకే టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దర్శి నియోజకవర్గంలో ఖచ్చితంగా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థికి టికెట్ ఇవ్వాలనేటువంటి ఆలోచనలో జనసేన అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఇక్కడ జనసేన పార్టీ తరపు నుంచి దర్శి నియోజకవర్గానికి అఫీషియల్ ఇన్ఛార్జిగా బొట్టుకు రమేష్ బాబు ఉన్నారు. అదేవిధంగా అడ్వకేట్గా ఉన్నటువంటి వరికూటి నాగరాజు కూడా ఇక్కడ నుంచి పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా ఎన్ఆర్ఐ కృష్ణమోహన్ కూడా ఇక్కడ నుంచి పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. మొత్తానికి ఇప్పుడు కొత్తగా ఇంకొక పేరు తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి maddisetty venugopal దర్శి జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేయాలంటే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తున్నటువంటి ఒక వార్త అయితే తెర మీదకు వచ్చింది. ఎప్పుడైతే దర్శి నియోజకవర్గానికి సంబంధించి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి టికెట్ కేటాయిస్తారనేటువంటి ఒక చర్చ జరిగిందో తదనంతరం వెంటనే అలాంటి పరిస్థితి కనుక జరిగితే దర్శి నియోజకవర్గానికి చెందినటువంటి టికెట్ కనుక బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి వైసీపీ కనుక కట్టబెడితే ఖచ్చితంగా maddisetty venugopal దర్శి నియోజకవర్గంలో పోటీకి అయితే వెనకాడే పరిస్థితి ఉందో చెప్పొచ్చు. అటు జనసేన టీడీపీ కలయికతో ప్రస్తుతం జనసేన అభ్యర్థిగా పోటీ చేసేటువంటి ఆలోచనలు అయితే ఖచ్చితంగా ఉంటాయనేటువంటిది రాజకీయ పరిశీలకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ జనసేన పార్టీ తరపు నుంచి కనుక సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి maddisetty venugopal కనుక జనసేన పార్టీలో జాయిన్ అయితే టీడీపీ జనసేన అలయన్స్లో ఖచ్చితంగా దాదాపు 50,000 పైచిలుకు మెజార్టీతోటి maddisetty venugopal ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచేటువంటి ఆ పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి.